ఆగస్టు 13 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యం, నిన్నువలే నీ పొరుగువాని ప్రేమింపవలెను. లూకా సువార్త 10వ అధ్యాయము 27వ వచనం. మన చుట్టూ అవసరములో ఉన్న ప్రజల కొరకు మనము చేయగలం. నిరాశ్రయులు, నిరుద్యోగులు, వికలాంగులు మరియు ఒంటరి పొరుగువారు మన త్రోవలో పడి ఉన్నారు. వారి దుఃఖాన్ని గమనించి పొరుగువారమనే శ్రద్ధతో ప్రతిస్పందించటానికి మనము వారిని ఆకర్షిద్దాం. ఓ దయగల పలకరింపు, ఒక పంచుకొనబడిన భోజనం, అరచేతి నుండి అరచేతికి జారవిడిచిన కొన్ని రూపాయలు తన ప్రేమను అన్నిటినీ క్రొత్తగా చేయగల ప్రేమను ఇతరులకు అందించటానికి దేవుడు మనల్ని తప్పక ఉపయోగించుకుంటాడు. అలా మన జీవితాల్లో మనం అనుసరిద్దాం. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు.